నమస్తే సార్, మీ పేరండి?
శ్రీనివాసరావు సార్.
శ్రీనివాసరావు గారు ఏం చేస్తుంటారండి మీరు?
మేము ముఠా పని చేస్తుంటాం.
ఏ ఊరండి మీది?
బొబ్బపల్లి.
ఉబ్బేపల్లి. సార్, ఎలక్షన్లు రాబోతున్నాయి కదండి, మరి మీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థులు మీకు తెలిసే ఉంటుంది. ఏలూరు గారు టీడీపీ నుంచి, అలానే daggubati venkateswara rao గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ నియోజకవర్గంలో అభివృద్ధి బాగుంటుందండి?
మాకు ఎంఏ సాంబశివరావు అయితే ఇప్పుడు బాగుంటుంది.
ఎందుకని సార్ సాంబశివరావు గారిని ఎందుకని కావాలనుకుంటున్నారండి?
Daggubati venkateswara rao అంతకుముందు రెండుసార్లు చేశాడండి, అభివృద్ధి ఏం చెందలే. వెంకటేశ్వరరావు వచ్చాడు, ఆయన చెందలే. సాంబశివరావు గారు వచ్చినాక అభివృద్ధి చెందింది. నాయకుల వల్ల ఏదో పొరపాటు జరుగుతుంది, నాయకులు చెప్తుంటారు. మేము కావాలనుకుంటే సాంబశివరావు, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది.
ఎందుకని సార్ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం విభజన పడింది కదా, ఆ రాష్ట్రం విభజన పడిన తర్వాత ఒక నాయకుడు కావాలంటే మంచి పని చేసే వ్యక్తి కావాలి. అనుభవం తక్కువ వాళ్ళు మనకు నాయకులు అవసరం. అనుభవం లేక రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత ఆయన కరెక్టే కాదంటలా, ఈయనకి అనుభవం లేకపోయా. ఈయనేమో ఏదో చెప్తుంటాడు, చేస్తుంటాడు, అమలు చేస్తున్నాడుగా, ప్రతి ఒక్కరికి పది పని చేస్తున్నాడు. అలానే చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం మేము.
Yeluri Sambasivarao గారు మీ మీ నియోజకవర్గంలో ఏమేమి పనులు చేశారండి ఇప్పటివరకు?
మొత్తం సిమెంట్ రోడ్లు వేసారు.
Thank you అండి.